Hi friends, welcome back to our channel INB jobs info. Friends, భారత ప్రభుత్వ హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఉండే స్టాట్యుటరీ బాడీ అయినటువంటి ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుండి కాంట్రాక్టు పద్ధతిలో స్క్రూటినైజర్ అనే ఉద్యోగాల భర్తీ కోసం దరఖాస్తులు కోరుతున్నారు. ఎలిజిబిలిటీ ఉండే క్యాండిడేట్స్ డైరెక్ట్గా ఒరిజినల్ సర్టిఫికెట్స్తో పాటు ఒక set self attested xerox copies, రెండు రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్తో డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూకు హాజరు కావాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన అర్హతలు, ఎంపిక విధానము, జీతము, మొత్తం ఖాళీల సంఖ్య, ఎప్పుడు ఎక్కడ ఈ వాకిన్ ఇంటర్వ్యూలు కండక్ట్ చేస్తున్నారు అనే డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకోవచ్చు. కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు మాత్రమే కాదు, మీకు తెలిసిన వారికి చాలామందికి ఉపయోగపడచ్చు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ తెలిసే విధంగా తప్పనిసరిగా వీడియోని షేర్ చేయండి. వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూసినట్లయితే ఫ్రెండ్స్, ఈ notification Pharmacy Council of India నుంచి విడుదల చేయడం జరిగింది. వాకిన్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నట్టుగా ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్లో తెలియజేయడం అయితే జరిగింది. ప్రస్తుతం Pharmacy Council of India contract పద్ధతిలో స్క్రూటినైజర్ అనే ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ఈ వాకిన్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నట్టుగా నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. సో ఎలిజిబిలిటీ ఉండేటువంటి క్యాండిడేట్స్ డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూకు హాజరు కావాల్సి ఉంటుంది. ఏ ఏ డాక్యుమెంట్స్ పట్టుకెళ్ళాలంటే ఒరిజినల్ సర్టిఫికెట్స్, మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్నీ కూడా పట్టుకుని వెళ్ళాలి. అదేవిధంగా ఐడెంటిటీ ప్రూఫ్ కూడా పట్టుకుని వెళ్ళాలి. వీటితో పాటు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏవైతే పట్టుకెళ్తున్నారో వాటన్నింటి ఒక సెట్ సెల్ఫ్ అటెస్టెడ్ జిరాక్స్ కాపీలతో పాటు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ కూడా పట్టుకుని వెళ్ళాల్సి ఉంటుంది. స్క్రూటినైజర్ అనే ఉద్యోగాలు మొత్తం 20 పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టులకి ఎంపికైన వారికి నెలకు 35,000 రూపాయలు శాలరీ ఇవ్వడం అయితే జరుగుతుంది. క్వాలిఫికేషన్స్ చూసినట్లయితే D pharmacy, B pharmacy, pharma D ఈ క్వాలిఫికేషన్స్లో మీరు ఏ క్వాలిఫికేషన్ కలిగి ఉన్నా సరే ఎలిజిబుల్ అవుతారు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఫ్రెషర్స్ ఈ జాబ్స్కి ఎలిజిబుల్ అని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ప్యూర్లీ కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు కాబట్టి ఒక సంవత్సరం కాలానికి భర్తీ చేస్తున్నట్టు నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. మీ మెరిట్ మరియు పెర్ఫార్మెన్స్ బాగుంటే ఎక్స్టెన్షన్ చేస్తామని చెప్పి నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. మరి ఈ జాబ్స్కి ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఎప్పుడు ఎక్కడ వాకిన్ ఇంటర్వ్యూకి హాజరు కావాలంటే ఫిబ్రవరి 10వ తేదీన ఉదయం 10 గంటలకు వాకిన్ ఇంటర్వ్యూ స్టార్ట్ అవుతుంది. వెన్యూ చూసుకున్నట్లయితే న్యూఢిల్లీగా ఇవ్వడం అయితే జరిగింది. న్యూఢిల్లీలో ఉన్నటువంటి Pharmacy Council of India 300, third floor, tower 1, World Trade Centre, Nauroji Nagar, New Delhi 110029 అనే అడ్రస్లో మీరు వాకిన్ ఇంటర్వ్యూకు హాజరు కావాల్సి ఉంటుంది. ఇలా మనకి ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుంచి D Pharmacy, B Pharmacy, Pharma D eligible qualifications ఉన్న వారి నుంచి స్క్రూటినైజర్ ఉద్యోగాలకు సంబంధించిన వాకిన్ ఇంటర్వ్యూలు కండక్ట్ చేస్తున్నారు. ఇది మనకి లేటెస్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్. ఇంకా ఏమైనా కొత్త నోటిఫికేషన్స్ ఉంటే ఛానల్ చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.